Uh, breathing in your love, on your touch. Oh, it's what I'm living for. Say I'll never waste my time.
Hi students, welcome to Astar Edutech TET D S C classes. I am Dattatreya, specialist in mathematics. So ఇవాళ మనం టెట్లో డిఎస్సిలో ఎక్కువగా ఏమేమి టాపిక్స్ ఉన్నాయి, ఏమేమైతే ఎక్కువగా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ టాపిక్స్ డిస్కస్ చేసుకుందాం. సో ఇందులో ముఖ్యంగా there are six corners, only ఆరే ఆరు టాపిక్స్ ఉన్నాయి. ఆ ఆరులో మిగతా సబ్ టాపిక్స్ ఉన్నాయి. So what are these topics? First one is numerics, second one is lines and angles, third one is mensuration, fourth one is algebra, fifth one is business mathematics, sixth one is numerology. So వీటిలో ఏమేమి టాపిక్స్ ఉన్నాయి, దాంట్లో ఎలా మనం ఐడెంటిఫై చేయాలి అని చెప్పని చూద్దాం. The first one is numerics. ఈ న్యూమరిక్స్లో ఎక్కువగా బేసిస్ ఆఫ్ మ్యాథమెటిక్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ డిజిట్స్ అంటే ఏంటి, నెంబర్స్ అంటే ఏంటి, వాటిలో ఏమేమి ఉంటాయి, ఆ నెంబర్స్ ఐడెంటిఫికేషన్లో మనం ఎలాగా ఈజీ ట్రిక్స్ యూస్ చేస్తే నెంబర్స్ ఎలా వస్తాయి, మనకి మనకు కావాల్సిన స్పెసిఫిక్ నెంబర్కి ఫ్యాక్టర్స్ అంటే ఏంటి, వాటి ఫ్యాక్టర్స్ తెలుసుకున్నాక మనం ఏమేం చేయగలం వాటితో, లేకపోతే ఎల్సిఎం, హెచ్సిఎఫ్, ఈ టాపిక్స్ అన్నీ కూడా సింపుల్గా న్యూమరిక్స్లో ఉంటాయి. Then comes your lines and angles. ఎప్పుడైతే పాయింట్స్ కానీ రెండు పాయింట్స్ కలిసినప్పుడు ఒక లైన్ ఫామ్ అవుతుంది. ఇలా లైన్స్ ఫామ్ అయిన తర్వాత రెండు లైన్లు మూడు లైన్లు కలిస్తే ఆ ఫిగర్ని ఏమంటాము, ఆ ఫిగర్లో ఉన్న స్పెషాలిటీస్ ఏంటి, ఏదైనా ఒక ఫిగర్ని చూస్తే ఆ ఫిగర్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, వాటిలో మనకు కావాల్సిన యాంగిల్స్ మెజర్మెంట్స్ కానీ లేకపోతే సైడ్స్ మెజర్మెంట్స్ కానీ అన్నది తెలుసుకుంటాం. Finally mensuration. Mensuration అంటే ఏంటంటే ఇందాక మనం తెలుసుకున్న షేప్స్ యొక్క ఏరియాస్ ఎంత ఉంటాయి, పెరిమీటర్స్ ఎంత ఉంటాయి, లేకపోతే స్పెషల్గా త్రీ డైమెన్షనల్ బాడీస్ అంటే ఏంటి, టూ డీస్కి త్రీ డీస్కి తేడా ఏంటి, ఈ త్రీ డీస్లో ఏరియాస్ ఎలా కనుక్కుంటాం, వాల్యూమ్స్ ఎలా కనుక్కుంటాం అనేది మొత్తం ఈ టాపిక్లో ఉంటుంది. Then comes algebra. Algebra అంటే చాలా వరకు తెలిసిందే ఇది. ఎక్కువగా మ్యాథమెటిక్స్లో ఒక వేరియబుల్ యూస్ చేస్తూ మనం అన్నోన్ వాల్యూస్ని ఎలా కనుక్కుంటాం. ఇప్పుడు ఏదన్నా